Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. కూటమి ప్రభుత్వంలోని రాయలసీమ నేతల మధ్య వివాదం నెలకొంది. దీంతో పోలీసులకు తలనొప్పిగా మారింది. ప్రస్తుతం అయితే ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఈ వివాదానికి కారణం ఏంటంటే, కడప జిల్లాలోని రాయలసీమ థర్మల్ ప్లాంట్ నుంచి రోజుకు వేలాది టన్నుల ఫ్లయాస్ బయటకు వస్తూ ఉంటుంది. ఫ్లయాస్ అంటే బూడిద. ఈ బూడిదను తాడిపత్రికి చెందిన జేసీ దివాకర్ రెడ్డి ఎల్ఎన్టీ సిమెంట్ పరిశ్రమకు తరలించడానికి లారీలు రావడంతో గతంలో జమ్మలమడుగు ఎమ్మెల్యే, బీజేపీ నాయకుడు వర్గీయులు మరియు భూపేశ్ రెడ్డి వర్గీయులు అడ్డుకున్నారు. అడ్డుకోవడంతో వివాదం తలెత్తింది. దీంతో జేసీ దివాకర్ రెడ్డి జిల్లా ఎస్పీకి ఒక లేఖ రాశారు. ఫ్లయాస్ తీసుకొస్తున్న మా లారీలను అడ్డుకోవడం ఏంటి, ఎందుకు అడ్డుకుంటున్నారు? అదే కాకుండా ఆయన చాలా విషయాలు మాట్లాడారు. కండబలంతో రాజకీయాలు చేయాలంటే కుదరదు. ఫ్లయాస్ తరలిస్తున్న మా లారీలను కానీ అడ్డుకుంటే నేనే స్వయంగా రంగంలోకి దిగవలసి వస్తుందని జేసీ దివాకర్ రెడ్డి జిల్లా ఎస్పీ గారికి ఒక లేఖ రాయడం జరిగింది. దీంతో ప్రస్తుతం అయితే ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఇప్పుడు అంటే మళ్ళీ నేను లారీలను ఫ్లయాస్ కోసం పంపిస్తాను, ఈసారి కానీ అడ్డుకుంటే నేనే స్వయంగా వస్తానని జేసీ దివాకర్ రెడ్డి చెప్పడంతో జేసీ దివాకర్ రెడ్డి ఎక్కడ కడపకు వస్తాడోనని కొండాపురం మండలం సుగమంచిపల్లి వద్ద రోడ్డుపై భారీగా పోలీసులు మోహరించారు. అక్కడక్కడ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేసి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అంటే కడప అనంతపురానికి చెందిన సరిహద్దుల్లో పోలీసులు ఉన్నారు. జేసీ దివాకర్ రెడ్డి వస్తే ఆయన్ను కడపకు రానికుండా అక్కడి నుంచి అటే పంపించడానికి పోలీసులు సిద్ధంగా ఉన్నారు. ఫ్లయాస్ కోసం నాయకుల మధ్య వివాదం నెలకొనడంతో ఇప్పుడు కడప జిల్లాలోనే కాకుండా అనంతపురం జిల్లాలో కూడా ఇది ఒక చర్చగా మారింది. జేసీ దివాకర్ రెడ్డి ఎలా మాట్లాడతారో అందరికీ తెలుసు. అలాగే ఆదినారాయణ రెడ్డి కూడా ఎలాగ మాట్లాడతారో అందరికీ తెలుసు. వీరిద్దరూ ఫ్యాక్షన్ ఏరియాలకు సంబంధించిన నాయకులే. వీరిద్దరికీ ఆయా నియోజకవర్గాల్లో కావచ్చు, ఆయా గ్రామాలలో కావచ్చు ప్రత్యేక బలగం ఉంది. అంటే వీళ్ళకంటూ ప్రత్యేక వర్గాలు ఉన్నాయి. నాయకుని కోసం ఎంత దూరమైనా వెళ్ళే వర్గీయులు వీరిద్దరికి ఉన్నారు. ఇప్పుడు వీరిద్దరి మధ్య వారు నెలకొనడంతో ఇది ఎంతవరకు దారితీస్తుందోననే భయంలో కూడా పోలీసులు ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న ఈ ఇద్దరు నాయకులు ఎవరికి ఎవరు తగ్గేవారు కాదు. ఇరువురు నాయకులకు అంత బలంగా వర్గాలున్నాయి. ఈ వివాదం ఎక్కువైతే చాలా పరిణామాలకు దారితీసే అవకాశం ఉంటుంది. గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఘర్షణలకు దారితీస్తాయి. ఇవి ఎంత దూరమైనా వెళ్ళే అవకాశం ఉండడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎలాంటి గొడవలు జరగకుండా పోలీసులు చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యారు. ఈ వివాదం ఎంతవరకు దారితీస్తుందో తెలియదు, కానీ ప్రస్తుతం అయితే ఇరు నాయకుల మధ్య వివాదం నెలకొంది. జేసీ దివాకర్ రెడ్డి తగ్గేవారు కాదు, ఆదినారాయణ రెడ్డి తగ్గేవారు కాదు. అయితే ఇప్పటి వరకు ఆదినారాయణ రెడ్డి ఏం మాట్లాడలేదు. ప్రస్తుతం జేసీ దివాకర్ రెడ్డి మాట్లాడారు. కడప జిల్లా ఎస్పీ గారికి లేఖ కూడా రాయడం జరిగింది. మరి ఈ వివాదం ఎంతవరకు దారితీస్తుందో వేచి చూడాలి. ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయో చూడాలి.